ధీరజ్ అయితే సాగర్ని నర్మదాని అయితే ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇంటికే వెళ్దామని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి ఏంటి అని చెప్పి బయటకు వచ్చి చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటివి ఏంటి అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక భద్రావతి వాళ్ళు కూడా బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. ఇక నర్మదా ఉన్ను సాగర్ బయటన పెళ్లిదండలతో కారు దిగుతూ ఉంటారు. ఇక సాగర్ అయితే నర్మదా చేయి పట్టుకుంటూ ఉంటాడు. అది చూసి వేదవతి ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళ బావ కూడా చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఎంత పని చేసావురా బామర్ది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళ మామయ్య వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఏంటి వీడు పెళ్లి చేసుకుని వచ్చాడా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళ చెల్లి వాళ్ళు చందు వీళ్ళు కూడా చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక ప్రేమ అయితే వీళ్ళు అందుకే నా గుళ్ళోన అంతసేపు నక్కింది అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక రామరాజు అయితే బయటకు వచ్చి వేదవతి వాళ్ళకసి అయితే చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏమైంది, ఎందుకు అసలు మీరు అంత షాక్ అయ్యి చూస్తున్నారు అని చెప్పి రామరాజు అయితే అటు చూస్తూ ఉంటాడు. అటు చూడగానే సాగర్ నర్మదా వాళ్ళైతే అలా పెళ్లిదండలతో పెళ్లి చేసుకుని వస్తూ చూస్తూ ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా రామరాజు షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అవ్వగానే రామరాజు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక సాగర్ అయితే ఏంటి వీడు పెళ్లి చేసుకుని వచ్చాడా నా మాట అని రామరాజు అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఇక సాగర్ నర్మదా అయితే భయపడుతూ ఉంటారు రామరాజు ఎలా తీసుకుంటాడా అని. ఇక రామరాజు అయితే సాగర్ చేసిన పనికి ఏంటి వీడు ఏం పని చేశాడని అయితే షాక్ అయ్యి అలా బొమ్మలా అయితే నిల్చుని ఉండిపోతాడు రామరాజు.